తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Big breaking news చూస్తున్నాం. కడప జిల్లాలో విద్యార్థిని మృతి కలకలం రేపుతోంది. గండికోటలో నగ్నంగా విద్యార్థిని మృతదేహం పడుంది. ప్రొద్దుటూరులో గీతం జూనియర్ కాలేజీలో ఇంటర్ చదువుతోంది వైష్ణవి. నిన్న గండికోటకు వెళ్తానని ఇంట్లో చెప్పి వచ్చింది వైష్ణవి. ఇంటికి రాకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు తల్లిదండ్రులు. ప్రొద్దుటూరులో పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు కూడా నమోదైంది. ఇవాళ ముళ్ల పొదల్లో నగ్నంగా శవమై కనిపించింది వైష్ణవి. ప్రియుడు లోకేష్తో గండికోటకు వెళ్లినట్టుగా సమాచారం వస్తోంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కడప జిల్లా గండికోటలో విద్యార్థిని మృతదేహం తీవ్రంగా కలకలం రేపింది. ప్రొద్దుటూరులోని గీతం జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని వైష్ణవి నగ్నంగా ముళ్ల పొదల్లో కనిపించడంతో అక్కడ ఒక్కసారిగా కలకలం రేగిన పరిస్థితి. సోమవారం ఉదయం స్నేహితులతో కలిసి గండికోటకు వెళ్తున్నాను అని ఇంట్లో చెప్పింది. కానీ ఇంటికి తిరిగి రాకపోవడంతో ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆమెను గాలిస్తుండగానే ఉదయం గండికోటలో ముళ్ల పొదల్లో యువతి చనిపోయి కనిపించడం దుమారం రేపింది. ఆమె ప్రియుడు లోకేష్తో గండికోటకు వెళ్ళినట్టుగా పోలీసులు సమాచారం సేకరించారు. ఆమె చనిపోయింది ఇప్పుడు పూర్తిగా మిస్టరీగా మారింది. నగ్నంగా కూడా ఉండటంతో అనుమానాలు కనిపిస్తున్నాయి. చనిపోయిన విద్యార్థినిది ఎర్రగుంట్ల మండలం అల్లదుర్తి గ్రామం కాగా లోకేష్ది కూడా అదే గ్రామంగా తెలుస్తోంది. ప్రస్తుతం అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ల మధ్య ఐదు సంవత్సరాలు ప్రేమ వ్యవహారం ఉన్నట్టు స్థానికంగా చర్చ కూడా కనిపిస్తుంది. సీసీ ఫుటేజ్ దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వైష్ణవి ప్రియుడు లోకేష్తో కలిసి గండికోటకు బైక్ మీద వెళ్తున్నటువంటి దృశ్యాలు పోలీసులు సేకరించారు. విజువల్స్లో చాలా స్పష్టంగా ఇది మనం చూడొచ్చు. చాలా దారుణంగా దారుణంగా నమ్మించి నయవంచనకు గురి చేసి మోసం చేసి దారుణంగా లోకేష్ చంపేశాడు అంటూ కుటుంబ సభ్యులు తీవ్రంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గండికోటకు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో వాళ్ళకి చెప్పి నేను ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నానని చెప్పి వచ్చినటువంటి వైష్ణవి లోకేష్తో కలిసి బైక్ మీద గండికోటకు వచ్చింది. పోలీసులు ఆ సమాచారం సేకరించారు. సీసీ ఫుటేజ్లో కూడా ఆ సమాచారం ఉంది. ఎంత దారుణం చూడండి. ఆ అమ్మాయి ఎంత బంగారం లెక్కుంది. బంగారంలా ఉన్నటువంటి ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేసి గొంతు కోశాడు లోకేష్. చాలా దారుణమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్న వ్యక్తిగా అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. స్థానికుల నుంచి సమాచారం వస్తుంది. ఎంత దారుణంగా గండికోటకు తీసుకువెళ్ళి అక్కడ దారుణంగా హతమార్చేశాడు లోకేష్. బంగారం లాంటి అమ్మాయిని ఎంత దారుణంగా పొట్టను పెట్టుకున్నాడంటూ ఆ గ్రామస్తులు లోకేష్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ను మాకు అప్పగించండి, లోకేష్ని మేము అంతం చేస్తాం, పోలీసులు కేసులు పెట్టి నెలకు నెలలు జైలులో పెట్టి మేపటం కాదు, వాడిని మాకు అప్పగించండి, నడి రోడ్డు మీద వాడిని ఉరి తీసి చంపేస్తాం, నడి రోడ్డు మీద వాడిని నరికి నరికి చంపుతామంటూ ఆ వైష్ణవి కుటుంబ సభ్యులు, బంధువులు ఆగ్రహంతో ఊగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఐదు సంవత్సరాలుగా ప్రేముంది మనకి అక్కడ ఆ ఊరు నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ప్రేమలో ఉన్నారు. అయితే వీడు బాధలు భరించలేక అమ్మాయి వెనకాల పట్టం చాలాసార్లు మందలించారు, వినలేదు. వినకపోయినా సరే ఇంకా వేధింపులు ఎక్కువైపోయాయి. వాళ్ళు ఒకసారి ఊరు కూడా షిఫ్ట్ అయిపోయారంట. ఇదే ఊళ్ళో ఉంటే వీడి ఆటలు ఇట్లాగే ఉంటే మా అమ్మాయిని ఇబ్బంది పెడతానే ఉంటాడని చెప్పి ఆ కుటుంబ సభ్యులు ఆ ఊరు నుంచి వేరొక ఊరికి కూడా షిఫ్ట్ అయిపోయారు. అయినా వాడి తీరు మార్చుకోలేదు, ఇంకా అమ్మాయి వెంట పడతానే ఉన్నాడు, వేధిస్తానే ఉన్నాడంటే కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇక్కడ మనం స్క్రీన్లో విజువల్స్ చూస్తుంటే గండికోటకు వెళ్తున్నానని చెప్పినటువంటి వైష్ణవి లోకేష్ బండెక్కి గండికోటకి వచ్చింది. సీసీ ఫుటేజ్లో పోలీసులు ఈ సమాచారం కూడా సేకరించారు. అంటే వైష్ణవిని ఏ విధంగా లొంగ తీసుకున్నాడు, వైష్ణవిని మాయమాటలు ఏ విధంగా చెప్పాడు, నయవంచన ఏ విధంగా చేశాడు, ఎంత దారుణంగా మోసం చేశాడు. బంగారం లాంటి అమ్మాయిని వాడు పొట్టన పెట్టుకున్నాడు. బంగారం లాంటి అమ్మాయిని చాలా దారుణంగా, దారుణం అంటే దారుణంగా పోలీసులు కొంత సమాచారం చెప్తుంటే ఆ గండికోట ప్రాంతంలో ముళ్ళ పొదల్లో ఆ అమ్మాయి నగ్నంగా పడి ఉంది. నిన్న మిస్సింగ్ కేసు నమోదైన తర్వాత మిస్సింగ్ కేసు పోలీసులు దర్యాప్తులుగా చేస్తూ ఉన్నారు. కొన్ని బృందాలుగా విడిపోయి పోలీసులు ఈరోజు ఉదయం గండికోట ప్రాంతానికి సీసీ ఫుటేజ్ ఆధారంగా వీళ్ళు ఎట్నుంచి ఎటు వెళ్ళారు మొత్తం వివరాలు సేకరిస్తుంటే గండికోటకు వచ్చినట్టుగా చూసి అక్కడ ఉన్నటువంటి ఆ కొండ ప్రాంతం పూర్తిగా ఆ ముళ్ళ పొదలన్నీ కూడా గాలిస్తూ ఉంటే మృతదేహం కనిపించింది. లోకేష్ పారిపోయాడు, పరారీలో ఉన్నాడు. వెంటనే అతన్ని కూడా వలపన్ని పట్టుకున్నారు పోలీసులు. ఇప్పుడు పోలీసుల అదుపులోనే లోకేష్ ఉన్నాడు. ఎంత దారుణం చూడండి. ప్రస్తుతం కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఈ కేసుకు సంబంధించి. మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సుదర్శన్, పోలీసులు ఏం చెప్తున్నారు?
వేధింపుల కంటే కూడా నయవంచన, ప్రేమ పేరుతో వంచాడు. ఆ అమ్మాయిని అన్ని విధాలుగా నమ్మించాడు, నీకు తోడుగా నమ్మబలికాడు. అందుకే ఆ అమ్మాయి నమ్మి అతని వెంట ధైర్యంగా వెళ్ళింది. వీడు నాకు అండగా ఉంటాడని భావించినటువంటి ఆ అమ్మాయి చివరకు వాడే కాలయముడై ఆ అమ్మాయిని కాటేస్తాడని కూడా ఆ అమ్మాయి ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే తల్లిదండ్రుల మాట కాదని కూడా ఆ అబ్బాయితో ఆ స్నేహం చేస్తూ వచ్చింది. అయితే గత ఐదేళ్ల నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఉంది, ఒకే ఊరు కాబట్టి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఈ విషయము అమ్మాయి తల్లిదండ్రులకు ఇంట్లో తెలియడంతో వాళ్ళు మందలించారు పలు దఫాలుగా. ఇక్కడే ఉంటే గినా ఈ అమ్మాయిని ఏ విధంగా అయినా అతను మాయమాటలు చెప్పి లొంగ తీసుకుంటాడన్న భయంతో తన అమ్మాయి జీవితం నాశనం కాకూడదన్న ఉద్దేశంతో చివరికి ఉపాధిని ఉన్న ఊరిని కూడా వదిలి వాళ్ళు పక్కనే ఉన్నటువంటి ప్రొద్దుటూరుకి వెళ్ళి అక్కడ జీవిస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఆ ప్రొద్దుటూరులోని గీతం జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈ రోజు తన అంటే అది బాలికల కళాశాల, ఫ్రెండ్స్ తో కలిసి గండికోటకి వెళ్తున్నాము అంటే కాలేజీలో తన తోటి ఫ్రెండ్స్ అంటే అమ్మాయిలతో కలిసి వెళ్తుంది అని ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. అయితే చివరికి ఆ లోకేష్ తో కలిసి వెళ్ళింది. ప్రొద్దుటూరుకి వెళ్ళి ఫ్యామిలీ షిఫ్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళిద్దరి పరిచయం కొనసాగుతూనే ఉంది. అయితే ఈ లోకేష్ విషయం మనం ఎంక్వైరీ చేస్తే ఫ్రెండ్స్ వేసుకొని గ్యాంగ్స్టర్ లాగా తిరుగుతూ తాగుతూ ఉంటాడు, గొడవలకు వెళ్తూ ఉంటాడు అని ఆ అమ్మాయి తండ్రి చెప్తూ ఉన్నాడు. అనేక సార్లు మా మేము ఆ ఊరి నుంచి వచ్చేసిన తర్వాత కూడా అతన్ని గొడవల్లో చూసామని చెప్తున్నాడు.
అంటే సుదర్శన్, కుటుంబ సభ్యులు చాలాసార్లు మందలించారు కదా, కేసు పెట్టిన పరిస్థితి ఉందా? లోకేష్ మీద కేసు పెట్టారా గతంలో ఎప్పుడన్నా? పోలీసులకు కంప్లైంట్ చేశారా?
కేసు పెట్టేంత పరిస్థితి రాలేదు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా అబ్బాయితో ఆ ప్రేమలో ఉంది, ఎక్కడా కూడా ఈ అమ్మాయి చెప్పని పరిస్థితి. ఎందుకంటే రిట్- నన్ను వేధిస్తున్నాడు అని ఆ అమ్మాయి రిటర్న్ గా కంప్లైంట్ ఇస్తే అది కొంత వెయిట్ ఉంటుంది. కానీ ఆ పరిస్థితుల్లో ఆ అమ్మాయి లేదు, తను నేను ప్రేమిస్తున్నాననే విషయం చెప్పింది. అయినా కూడా అమ్మ మీ జీవితం నాశనం చేస్తాడు, వాడికి ఎలాంటి బాధ్యతలు లేవు, చదువు సంధ్యలు లేవు, కాబట్టి వాడితో నీకు ప్రేమ వద్దని ఆ అమ్మాయి కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అలాగనే అమ్మాయి మీద ప్రెజర్ తెచ్చినా కూడా మళ్ళీ ఏ అఘాయిత్యం జరుగుద్దో అని తల్లిదండ్రులు కొంత సామరస్యంగానే చెప్పుకొని ఊరుగాని ఊరు అంటే ఊరు వదిలి వెళ్ళిపోతే అయినా వాళ్ళ మనసులు మారుతాయి, అమ్మాయి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. అది కూడా జరగలేదు. చివరికి నిన్న ఫ్రెండ్స్ తో వెళ్తామన్నటువంటి అమ్మాయి లోకేష్ తోని అంటే నిన్న వెళ్ళిన అమ్మాయి రాత్రికి ఇంటికి రాకపోయేసరికి తల్లిదండ్రులు స్థానికంగా ఉన్నటువంటి Proddatur one town police station లో ఫిర్యాదు చేశారు. ఆ మిస్సింగ్ కేసుగా నమోదు చేసినటువంటి పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న ప్రయత్నంలో గండికోటకి వెళ్ళిందని చెప్పింది కాబట్టి గండికోట ఎంట్రన్స్ లో ఉన్నటువంటి ఒక సీసీ ఫుటేజ్ ను అక్కడ పోలీసులు పరిశీలించారు. ఈ అబ్బాయితో కలిసి ఆ అమ్మాయి ఒకే బైక్ లో వెళ్ళడాన్ని తల్లిదండ్రులకు చూపించడంతో వాళ్ళ అమ్మాయిని కనుక్కున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని పోలీసులు ఆరా తీసి ఆ సరౌండింగ్స్ లో ఎతికారు. అక్కడ రంగనాయక స్వామి ఆలయం ఉంటుంది ఒకటి గండికోట లోపల. ఆ ఆలయం వెనక ఉన్నటువంటి ముళ్ళ పొదల్లో ఈ అమ్మాయి బాడీని, అది కూడా నగ్నంగా ఎలాంటి ఒంటిపైన ఎలాంటి బట్టలు లేకుండా చనిపోయినటువంటి ముళ్ళ పొదల్లో బాడీని గుర్తించారు. అయితే ఇక్కడ సీసీ ఫుటేజ్ ని అనాలిసిస్ చేసే ప్రయత్నంలో ఆ పదిన్నర ఆ సమయంలో ఆ అబ్బాయి ఆ అమ్మాయితో కలిసి బైక్ లో లోపలికి వెళ్ళాడు. తిరిగి గంట గంటన్నరలోనే అతను ఒక్కడే సింగిల్ గా మళ్ళీ బయటకు వచ్చాడు. అంటే ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారన్న విషయంలో వీళ్ళకి ఎందుకు ఆ గంటలో వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఆ అమ్మాయిని అటువంటి పరిస్థితి అక్కడ ఎందుకు వచ్చిందనే దాని మీద ఇప్పుడు పోలీసులు ఆ లోకేష్ కోణాలు కూడా విచారిస్తూ ఉన్నారు.
ఇప్పుడు లోకేష్ పోలీసుల అదుపులోనే ఉన్నాడుగా, లోకేష్ విచారిస్తున్నారా?
ఎస్ ఎస్ లోకేష్ ఎస్ లోకేష్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు. ప్రొద్దుటూరు సరౌండింగ్స్ లో వాళ్ళు నిన్న రాత్రే ఆ అబ్బాయిని ఎప్పుడైతే గండికోటకు అమ్మాయిని తీసుకెళ్లాడని గుర్తించారో ఆ అబ్బాయి ఫోటో కూడా వాళ్ళకు సీసీ ఫుటేజ్ లో దొరికింది కాబట్టి దాని ఆధారంగా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఆ నిన్న రాత్రి అంటే నిన్న మిడ్ నైటే ఆ అబ్బాయిని ప్రొద్దుటూరు సరౌండింగ్స్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. నిన్నటి నుంచి కూడా అన్ని కోణాల్లో ఆ అబ్బాయిని విచారిస్తూ ఉన్నారు. అయితే ఇంతగా తమ అమ్మాయిని కాపాడుకోవడానికి ఆరాటపడినటువంటి తల్లిదండ్రులకు చివరికి ఈ రోజు ఒక చేదు వార్త, విషాదకరమైన వార్త వినాల్సి వచ్చింది. ఆ వార్త వినటువంటి ఆ అమ్మాయి తండ్రి
ఇప్పుడు ఈ ఈ ఘటన తర్వాత, ఈ వార్త విన్న తర్వాత కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు సుదర్శన్?
ఎస్ ఆ వార్త విన్న తర్వాత ఆ అమ్మాయి తండ్రి అయితే చాలా ఆగ్రహానికి గురవుతున్నాడు. తను ఎక్కడా కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇంతటి దారుణమా, ఇంతటి దారుణమా, తన నా బిడ్డను ఒక ఆడపిల్ల తండ్రిగా నేను కాపాడుకోవడానికి ఇంత ప్రయత్నించినా కూడా ఆ ఆ వెధవ, ఆ జులాయి వెధవ ఎట్టి పరిస్థితుల్లో మా అమ్మాయిని ట్రాప్ చేయాలనుకున్నాడు, చివరికి ప్రాణాలు తీశాడు, మాకు కడుపు కోత మిగిల్చాడు, ఖచ్చితంగా తనను ఎన్కౌంటర్ చేయాలి అంటూ కూడా అతను చేత కాకపోతే నాకు అప్పచెప్పండి, ఖచ్చితంగా నా బిడ్డకు ఎంత అన్యాయం చేశాడో ఐదేళ్లుగా మేము వాడి టార్చర్ వల్ల, వాడి వేధింపుల వల్ల, వాడి తీరు కారణంగా మేము ఎంత మానసిక క్షోభకు గురయ్యాము. ఎందుకంటే ఒక అమ్మాయి తల్లిదండ్రులుగా అమ్మాయి వాడితో తిరుగుతుందంటే బయటికి అది తెలిస్తే పరువు పోతుందన్న విషయం ఒకటి, ఆ అమ్మాయిని ఏ టైంలో ఏం చేస్తాడో ఏమో, అలాగని అమ్మాయిని బంధించి కాపాడుకోలేని పరిస్థితి. అనేక విధాలుగా ఆ అమ్మాయిని మోటివేట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ అమ్మాయి పూర్తిగా ఆ అబ్బాయి ట్రాప్ లో పడిపోయింది. ప్రేమ అంటుంది, ఆ అబ్బాయి ఫోన్కు రెస్పాండ్ అయ్యి ఆ ఈ రోజు గండికోట గ్రామం అంటే వెళ్ళే పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఉందంటే తల్లిదండ్రులైనా ఏం చేయగలుగుతారు ఈ విషయంలో? ఇది నా ప్రేమ అంటే ఒక అమ్మాయిని తీసుకెళ్లి ఈ విధంగా చేసి చంపడమేనా ప్రేమ? అసలు ప్రేమ అంటే ఆ వాడికి తెలుసా? లోకేష్ అనే వాడికి తెలుసా? వాడు రోజు గ్యాంగ్ వేసుకుని అబ్బాయిలతో కలిసి మందు తాగుతూ గొడవలకి వెళ్ళే వాడికి ప్రేమించే మనస్తత్వం ఉంటుందా అన్నది ఇప్పుడు ఆ తల్లిదండ్రులందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా పోలీసులు కఠినంగా శిక్షించే విధంగా అన్ని విధాలుగా కేసునైతే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే సంఘటనా స్థలానికి ఇక్కడ క్లూస్ టీమ్ వెళ్ళింది, డాగ్ స్క్వాడ్ వెళ్ళింది.
Okay right
అసలు ఆ ఘటన ఏం జరిగిందన్న దానిపైన పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఇస్తున్నారా లేకపోతే ఇంకేమైనా ఏమన్నా లోపల జాయిన్ అయ్యారా? ఆ అమ్మాయిని అందరూ వేధించడం కారణంగా అలా జరిగిందా, ఏం జరిగింది అనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. ఇది కూడా త్వరలోనే పోలీసులు ఛేదించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే సుదర్శన్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. వైష్ణవి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఎంత మోసం చేసి నయవంచనకు గురి చేసి మా అమ్మాయిని చాలా దారుణంగా చంపేసి ముళ్ళ పొదల్లో పడేశాడు, వాడిని కఠినంగా శిక్షించాలి, ఉరి తీయాలి, వాడిని మాకు అప్పగించండి అంటూ కుటుంబ సభ్యులు ఆగ్రహంతో మాట్లాడుతున్న పరిస్థితి. వైష్ణవి తండ్రి ఏమన్నాడు ఒక్కసారి వినండి.
ఇంతకుముందు మీ పాపను వీడు సతాయిస్తా అన్నాడు కదా.
సతాయిచ్చంటే నేను ఈడు చేరిన నాది సొంతం ఇదంతా. సతాయిచ్చంటే మన ఆడపిల్లల గల్లం, నేను ఈడికి వచ్చినా మీతో ఏంటి గొడవ నాకు అని వచ్చినా అని ఇచ్చిపెట్టలే వాళ్ళు. వాళ్ళు ఫుల్ గ్యాంగ్, నా అమాపురి గ్యాంగు ఎరుగుంటంతా తాగి అల్లరి చేస్తుంటే నేను చూసిన పిల్ల మూడు సార్లు చూసినా పడిపోయి అంత గ్యాంగ్ అంతా చూసినా నేను.
ఆ.
నన్ను చూసి ఇటు పక్కకు పోతున్నాడు, మా ఊరే కాబట్టి. వాణి ఎన్కౌంటర్ చేయాలా తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా?
అదే తండ్రి చెప్తున్నారు, వైష్ణవి తండ్రి చాలా స్పష్టంగా వాడిని ఎన్కౌంటర్ చేసి పడేయాలి, లేదంటే వాడిని మా పగ మాకు అప్పగించండి, మేం చూసుకుంటాం వాడి సంగతి అంటూ వైష్ణవి తండ్రి ఆగ్రహంతో రగిలిపోతూ చెప్తున్నటువంటి మాటలవి. ఎంత దారుణంగా లోకేష్ వైష్ణవిని నమ్మించి నయవంచన చేసి గొంతు కోసి మాయమాటలు చెప్పి గండికోటకి తీసుకొచ్చి చంపేసి ముళ్ళ పొదల్లో పడేశాడు. నగ్నంగా వైష్ణవి మృతదేహం కనిపించిందంటే ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితిలో ఆమె ఉన్నది. ఆ సమయంలో అసలు ఏం జరిగిందో పూర్తిగా ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
లోకేష్ ఒక్కడే ఉన్నాడా ఆ స్పాట్లో? అంతకుముందే వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరైనా పంపించి అందరూ కలిసి దారుణంగా ఏమైనా ప్రవర్తించారా? ప్రస్తుతం పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయం, అమ్మాయిలు కూడా ఆలోచించాలి అసలు ఎవరితో మనం ఉంటున్నాం అన్న విషయానికి సంబంధించి. ఎందుకంటే ఆ ఊరు నుంచి డీటెయిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మా ప్రతినిధి సుదర్శన్ చెప్పినట్లుగా ఆ గ్రామస్తులు కొంతమంది సమాచారం ఇస్తూ ఉన్నారు. లోకేష్ అనే జులాయిగా తిరుగుతూ ఉంటాడు, ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, తిరుగుబోతూ వాడు అసలు ఏ పని చేయడు. అలాంటి వాడు మా అమ్మాయిని ట్రాప్ చేయటం మొదలుపెట్టాడు, నమ్మించాడు, నయవంచనకు గురి చేశాడు, మోసం చేశాడు, పూర్తిగా తన వైపుకు లాగే ప్రయత్నం చేశాడు. కొన్నాళ్లుగా ఇదే విధంగా తంతు కొనసాగుతుంది. రెండు మూడు సార్లు మందలించా కానీ వాడి పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు. ఇంకా వాడు బాధ భరించలేక మేము వేరే ఊరికి షిఫ్ట్ అయినా కానీ మా అమ్మాయిని వెంట పడతానే ఉన్నాడు. మా అమ్మాయిని పూర్తిగా ట్రాప్ చేసి తన వైపు లాగేసుకున్నాడు. ఈరోజు ఇంత దారుణం జరుగుతుందని చెప్పి అస్సలు మేము ఊహించలేదు. గండికోటకు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో చెప్పి వెళ్ళినటువంటి వైష్ణవి గండికోటలో ఈరోజు మృతదేహమై నగ్నంగా కనిపించిందంటే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపించినాయి. లోకేష్ అనేవాణ్ణి నడ్డి రోడ్డు మీద ఉరి తీయాలి, లేదంటే ఎన్కౌంటర్ చేయాలి. బంగారం లాంటి మా అమ్మాయిని ఇంత దారుణంగా వాడు చంపేస్తాడంటూ కన్నీరు పెట్టుకుంటున్న పరిస్థితి. ఆ తండ్రి మాటలు మీరు విన్నారు. వాడిని మాకు అప్పగించండి, లేదంటే తెలంగాణ హైదరాబాద్లో చేశారు కదా ఎన్కౌంటర్, ఆ విధంగా చేస్తేనే ఇలాంటి వెధవలకు బుద్ధి వస్తుంది. ఇలాంటి వాళ్ళు తిరుగుబోతులు, తాగుబోతులు, జులాయిగా తిరిగే వెధవలు అమ్మాయిలు జోలికి రావాలంటే భయపడే విధంగా కఠినంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని ఆ కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. ఇంటర్మీడియట్ చదువుతుంది, సెకండ్ ఇయర్. అమ్మాయి చూడండి ఎంత బాగుందో, బంగారం లాగుంది. ఆ అమ్మాయిని అసలు చంపాలన్న ఆ ఆలోచన వాడికి ఎట్లా వచ్చింది? సరే, ప్రేమించుకున్నారు, కొన్నాళ్ళుగా ఇద్దరు కూడా ఇంట్లో విభేదాలు ఉన్నా సరే, ఇంట్లో ఒప్పుకోకపోయినా సరే మీరు కలిసి బయట తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రేమ ప్రేమ నటించినటువంటి ఈ వెధవ నిజంగా మాయమాటలు చెప్పి నమ్మించి ఇంత దారుణంగా గొంతు కోసి, ఇంత దారుణంగా నయవంచనకు గురి చేసి, మాయమాటలు చెప్పి నమ్మించి ప్రేమను నటించి నిర్మానుష ప్రదేశానికి తీసుకొచ్చి గండికోటలో ముళ్ల పొదల్లో చంపేసి పడేస్తాడు. అది నగ్నంగా. కోపంతో రగిలిపోతున్నారు, వాళ్ళ రక్తం సలసలా కాగిపోతోంది. పోలీసులు ఒకవైపు దర్యాప్తు చేస్తున్నారు, కానీ సంయమనం పాటించండి అని పోలీసులు ఒకవైపు చెప్తున్నప్పటికీ ఎక్కడా వినట్లేదు. వాణ్ణి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, నెలలు నెలలు మేపుతారు, ఇంకా ఆంబోతులాగా అతన్ని మేపుతారు, అతనికి ఏమీ కాదు, మళ్ళీ బయటకు వచ్చేస్తాడు, ఏదో రకంగా బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు. కానీ మా కోపం చల్లారదు. వాడు చేసినటువంటి మోసం, మమ్మల్ని పెట్టినటువంటి ఒక టార్చర్ ఇంకా మా కళ్ళ ముందు కనిపిస్తానుంది. వాడిని మాకు అప్పగిస్తారా లేదా, వాడిని మీరన్నా చంపుతారా, మమ్మల్ని చంపమంటారా అంటూ ఆ కుటుంబ సభ్యుల ఆవేదనతో, ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ అమ్మాయిని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ గీతం కాలేజీలో చదువుతోంది, ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచిగా చదువుకున్నాక ఒక మంచి వ్యక్తితో పెళ్లి చేద్దామని చెప్పి ఆ కుటుంబ సభ్యులు ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు ఆ అమ్మాయి మీద.
వైష్ణవి చూడటానికి బంగారం లెక్క, మన కుటుంబ సభ్యులలాగా ఎంత బాగుందో చూడండి. అలాంటి అమ్మాయిని చాలా దారుణంగా నమ్మించి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి చంపేసి ముళ్ళ పొదల్లో పడేశాడు. ఆ గ్రామస్తులందరూ కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నారు. వాణ్ణి మాకు అప్పగించండి అంటూ పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. వీడే ఉన్నాడా, ఇంకా ఎవరైనా ఉన్నారా? ఆ గండికోట రిజర్వాయర్ దగ్గరికి ఇంకా ఎంతమంది ఉన్నారు? వీళ్ళు బైక్ మీద వెళ్లేలోపే అక్కడ కొంతమందిని ఏమైనా కాపు కాసి పెట్టాడా? ఎందుకంటే ఆ అమ్మాయి ఆ మృతదేహం పడిపోయిన తీరు చూస్తే ఏదో అఘాయిత్యం జరిగి ఉంటుంది, చాలా దారుణంగా దారుణంగా ఏదో చేసి ఉంటారన్న అనుమానం ఆ కుటుంబ సభ్యుల్లో చాలా బలంగా ఉంది. సో డెఫినెట్గా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి వాస్తవాలు వెలికి తీయాలి, నిజాలు బయటికి రావాలి. పోలీసులు చేత కాకపోతే చెప్పండి, వాణ్ణి ఇక్కడికి తీసుకురండి, మా ఊరికి తీసుకురండి, నడ్డి రోడ్డు మీద వాణ్ణి కాల్చి కాల్చి చంపుతామని చెప్పి కుటుంబ సభ్యులు ఆవేదనతో మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఈ కేసులో ఇంకా దర్యాప్తు జరుగుతుంది. పోలీసులు మరికొద్ది గంటల్లో పూర్తి డీటెయిల్స్ చెప్పే అవకాశం కనిపిస్తోంది.